అంటే సోమవారం, వచ్చే సోమవారంలో మనకు తుఫానుగా ఆంధ్రప్రదేశ్ చాలా దగ్గరగా తీరం దగ్గరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అల్పపీడనం యొక్క సెంటర్ చుట్టూ తిరుగుతూ ఒక వాయుగుండంగా రేపు తెల్లవారి మనకందరికీ దర్శనం ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈదురుగాలులు మనకు వైజాగ్ నుంచి అప్ టు మనకేమంటే బాపట్ల వరకు బాగా మనకు ఈదురుగాలులు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి. అందరికీ నమస్కారాలు. ఈ వీడియోని అందరూ చివరిదాకా చూడండి, ఎందుకనంటే సైక్లోన్ డైరెక్ట్గా మన ఆంధ్రప్రదేశ్ మీదుగానే వస్తుంది. విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా కోస్తాంధ్ర జిల్లాల మీదుగా ఎక్కువ ప్రభావం ఉండే అవకాశాలు అయితే రాగల రోజుల్లో కనిపిస్తుంది. కాబట్టి ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, అన్ని చోట్లలో ఎలా ఉంటుంది వర్షాలు అన్న దాని గురించి, అలానే సైక్లోన్ ట్రాక్ గురించి వివరమైన అప్డేట్ని ఈ వీడియోలోనే అందజేస్తున్నానండి. బంగాళాఖాతంలో ప్రస్తుతానికి ఒక అల్పపీడన ప్రాంతం అనేది ఏర్పడింది. ఈ అల్పపీడన ప్రాంతం రాగల ఇరవై నాలుగు గంటల్లో ఒక వాయుగుండంగా మారి, ఆ వాయుగుండం వచ్చేసి మనకు అంటే మనకు సండే సండే నాటికి ఇది వచ్చేసి తీవ్ర వాయుగుండంగా మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమవుతుంది. ఆ తర్వాత ఏమవుతుందంటే మెల్లగా మనకు తీవ్ర వాయుగుండం నుంచి తుఫానుగా మారి మన ఆంధ్రప్రదేశ్ వైపుగా మండే అంటే సోమవారం, వచ్చే సోమవారంలో మనకు తుఫానుగా ఆంధ్రప్రదేశ్ చాలా దగ్గరగా తీరం దగ్గరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాని తర్వాత ఏమవుతుందంటే స్వల్పంగా దిశని మార్చుకుంటూ పైకి వెళ్ళి మనకు తీవ్ర తుఫానుగా మనకేమంటే సెంట్రల్ ఏపీ వైపుగా వెళ్ళే అవకాశాలు కనిపిస్తుంది. అంటే ఈ మధ్య భాగం అంటే మనకు guntur, కృష్ణా, ఉభయ గోదావరి, అంటే పాత జిల్లాలు తీసుకుంటే guntur, కృష్ణా, ఉభయ గోదావరి, ఈ సెంట్రల్లో ఉన్న ఈ యొక్క ఏపీ మీదుగా మనకు ఈ యొక్క సైక్లోన్ వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సో దీని వలన భారీ నుంచి అతి భారీ వర్షాలు చాలా చోట్లలో విస్తారమైన ఏరియాలో మనకు పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దాని గురించి మనము ఒకసారి క్లియర్గా మాట్లాడుకుంటామండి. ముఖ్యంగా మనకు ప్రస్తుతానికి శాటిలైట్ ఇమేజ్ చూసినామంటే పూర్తి స్థాయిలో మనకు కన్వెక్షన్ అనేది బంగాళాఖాతంలో అయితే ఏర్పడింది. బలమైన మేఘాలు ఇక్కడ చూసినామంటే చాలా బలమైన మేఘాలు అనేవి మనకు కనిపిస్తున్నాయి. ఈ బలమైన మేఘాలు ఇంకా అభివృద్ధి చెంది ఇంకా బలపడి ఈ యొక్క సెంటర్ అంటే ఈ యొక్క ఈ యొక్క లో ప్రెషర్ అల్పపీడనం యొక్క సెంటర్ చుట్టూ తిరుగుతూ ఒక వాయుగుండంగా రేపు తెల్లవారి మనకందరికీ దర్శనం ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది రాగల రోజుల్లో తుఫానుగా మారి నేరుగా ఆంధ్ర మీదుగా విరుచుకుపడనుంది. దాంతోపాటుగా రాగల ఇరవై నాలుగు గంటల్లో తీసుకుంటే అంటే ఇరవై ఐదు అక్టోబర్న చాలా తక్కువ చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. ఎక్కువ చోట్లలో మనకు వర్షాలు ఉండదు. గత కొన్ని రోజులుగా మనం తీసుకున్న విధంగా చూస్తే చాలా చోట్లలో మనం విస్తారంగా భారీ వర్షాలు చూసాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో పోటాపోటీగా కూడా మనం వర్షాలు చూసినాము. సో ఇప్పుడు మనకేమవుతుందంటే ఆ వర్షాలు అనేవి ఇప్పుడు సైక్లోన్ ఏర్పడుతుంది కాబట్టి బే ఆఫ్ బెంగాల్లో వర్షాలన్నీ ఆ పక్క ఫోకస్ అయి ఉంది. ఈ పక్కన మనకు ఆంధ్రాలో ఏమవుతుందంటే కొన్ని చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. ఎక్కడెక్కడనంటే మనకు ఉత్తర telangana జిల్లాల్లోని కొన్ని భాగాలు, దాంతోపాటుగా hyderabad పరిసర ప్రాంతాలు కానీ, లేకపోతే మనకు రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే, కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా అక్కడక్కడ మాత్రమే మధ్యాహ్నం, సాయంకాలం, రాత్రి సమయాల్లో వర్షాలు ఉంటుంది. అర్ధరాత్రి తెల్లవారుజామున చాలా తక్కువ చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. ఇప్పుడు మనకు బంగాళాఖాతంలో ఒక బలమైన వాయుగుండం ఏర్పడి అది తీవ్రమైన వాయుగుండంగా మారుతుంది ఇరవై ఐదో తారీఖున రాత్రికి, అంటే ఈరోజు అర్ధరాత్రికి లేదా రేపు తెల్లవారుజామునకు వెళ్ళేసరికి వాయుగుండం యొక్క తీవ్రత అనేది బాగా మనకు విస్తారంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా అక్టోబర్ ముప్పై తారీఖున వరకు మనకు ఒకసారి వాతావరణ పరిస్థితిని చూస్తే మనకు ఈ యొక్క సైక్లోన్ విండ్స్ అనేవి, అంటే ఈ యొక్క తుఫాన్ వచ్చేసి నేరుగా మనకు ఏమవుతుందంటే మధ్య కోస్తాంధ్ర మీదుగా పరుగులు పడుతుంది. ఇక్కడ కంప్లీట్గా వాళ్ళు మనకు ప్రెసిపిటేషన్ చార్ట్ అనేది ఇవ్వలేదు, కానీ మనకు డైరెక్ట్గా మనకేమంటే ఇండికేషన్ ఏం చూపిస్తుంది అంటే తుఫాన్ అనేది నేరుగా ఆంధ్రాలోకి చొచ్చుకొచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఈ యొక్క మనం ఈ యొక్క ప్యాటర్న్ చూసినామంటే ఇక్కడ డిఫరెంట్ వెదర్ మోడల్స్ వాళ్ళందరూ ప్రెడిక్ట్ చేసింది ఏంటంటే, నేను మధ్యలో కొంచెం కలర్ మార్చి చూపిస్తాను, మీకు క్లారిటీ వస్తుంది అప్పుడు. సో ఇలా పైకి వచ్చి ఇలా దగ్గరికి వచ్చి ఆ తర్వాత ఇలా దిశ మార్చుకొని పైకి వెళ్తుంది, అంటే సెంట్రల్ ఇండియాకి, అంటే మధ్య భారతదేశం మీదుగా వెళ్తుంది. సో దాని వలన మనకు మధ్య కోస్తాంధ్ర జిల్లాలు అంటే మనకేమంటే vijayawada ప్రాంతం కావచ్చు, లేకపోతే గోదావరి జిల్లాలు కావచ్చు, లేకపోతే కొంచెం కిందగా ఉన్న బాపట్ల ప్రాంతం కావచ్చు, కొంచెం పైన ఉన్న కాకినాడ జిల్లా కావచ్చు, ఈ మొత్తం ప్రాంతాలలో మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఉంటుంది. ఈదురుగాలులు మనకు వైజాగ్ నుంచి అప్ టు మనకేమంటే బాపట్ల వరకు బాగా మనకు ఈదురుగాలులు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. తుఫాను వేగంతో గాలులు వీస్తుంది కాబట్టి eighty to ninety kilometre per అవర్లో కూడా గాలులు వీచే అవకాశాలు మనకు మంగళవారం టైంలో, అలానే బుధవారం టైంలో, వచ్చే మంగళవారం కానీ బుధవారం కానీ ఈవెన్ సోమవారం కూడా మనకు గాలులు బాగా విస్తారంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. సోమవారం సాయంకాలం నుంచి తీవ్రత అనేది బాగా మొదలయ్యి మంగళవారం సమయంలో బాగా ఎక్కువగా ఉండి ఆ తర్వాత బుధవారం మధ్యాహ్నం వరకు తీవ్రత అనేది కొనసాగి దాని తర్వాత తగ్గిపోతుంది. సో రెండు రోజుల వరకు ఈ యొక్క తుఫాను యొక్క ప్రభావం అనేది మన రాష్ట్రం మీదుగా ఉంటుంది కాబట్టి అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. దాంతోపాటుగా వచ్చేసి ఎక్కడన్నా మనకు గవర్నమెంట్ వాళ్ళు సదుపాయం కల్పించినా లేకపోతే ఎవరైనా సదుపాయం కల్పించినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆశ్రయించండి. మీరు తుఫాన్ అంటే తుఫాన్ ప్రభావిత ప్రాంతంలో ఉంటే డెఫినెట్గా మీకు సహాయం అనేది అందుతుంది. సో డెఫినెట్గా అక్కడికి వెళ్ళి సహాయాన్ని పొందండి. అలానే దగ్గరగా చూసినామంటే కొంచెం దాన్ని ఇప్పుడు the part నేను నాకు సెంట్రల్ ఏపీయే కావాలి, నాకు సెంట్రల్ ఏపీనే మీకు చూపించాలనుకుంటున్నా కాబట్టి సెంట్రల్ ఏపీని నేను జూమ్ చేసి చూపించినానంటే నాకు సెంట్రల్ ఏపీలో ఏ పార్ట్లో ఎక్కువ మనకు తుఫాను వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయనంటే ఇక్కడ తీసుకుంటే ఇక్కడ మచిలీపట్నం బందరు నుంచి అమలాపురం అలానే కాకినాడ మీదుగా అంటే కాకినాడ వరకు ఈ యొక్క పాయింట్లో మనకు మ్యాక్సిమం ప్రాబబిలిటీ అనేది కనిపిస్తుంది. అంటే తుఫాను వచ్చి ఈ ప్రాంతం మీదుగానే వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నట్లుగా చూపిస్తుంది. అంటే ఈ పాయింట్లో వచ్చేదానికి ఒక నైంటీ పర్సెంట్ ప్రాబబిలిటీ ఉంటే మిగిలిన పర్సెంట్ ప్రాబబిలిటీ అంతా ఏమవుతుందంటే ఒక టెన్ పర్సెంట్ ప్రాబబిలిటీ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంది. అంటే నైంటీ పర్సెంట్ అంటే చాలా డెఫినెట్గా ఈ ప్రాంతంలోకి వెళ్తుంది. ఏదన్నా మనకు ప్లస్ are minus అయితే ఈ పక్కన ఆ పక్కన వస్తుంది, కానీ మ్యాక్సిమం టు మ్యాక్సిమం మనకేమంటే మచిలీపట్నం నుంచి కాకినాడ మధ్యలో తీరం తాకే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మనకి ఎప్పుడు తీరం తాకుతుంది అన్న దాని గురించి అప్డేట్ చూ చూస్తుంటే మనకేమంటే ట్యూస్డే అంటే మంగళవారం మనకు తుఫాను తీరం తాకే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మంగళవారం సమయంలో పూర్తి స్థాయిలో వర్షాలు ఉంటుంది. ఈవెన్ బుధవారం కూడా మనకు వర్షాలు కొనసాగుతుంది. ఎందుకంటే కొంచెం మనకు పైకి వెళ్ళి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోకి వెళ్ళిపోగా మనకు అప్పుడు కూడా మనకి ఏమవుతుందంటే కొన్ని విండ్స్ అనేవి ఇక్కడి నుంచి ఈ పక్కకు వస్తుంది కాబట్టి డెఫినెట్గా కొంచెం రెయిన్స్ అనేవి ఉంటుంది. సో దానివల్ల కూడా వర్షాలు పడుతుంది. సో మొత్తం మీద మనం తీసుకుంటే తుఫాను యొక్క తీవ్రత అనేది ఏ పాయింట్లో ఒక ఒక పాయింట్లో చెప్పాలని అంటే అంటే ఏ ప్రా అంటే ఏ ప్రాంతాన్ని ఎక్కువ ప్రభావం చేసేది అంటే మన మనకేంటంటే గోదావరి జిల్లాల మీదుగా ఎక్కువగా ప్రభావం చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే low pressure main central point వచ్చేసి గోదావరి జిల్లాల మీదుగా వెళ్తుంది, వెళ్ళే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆ ప్రాంతంలో మనకు ఎక్కువ ప్రభావం ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఈవెన్ మనకి ఏంటంటే మధ్య కోస్తాంధ్ర జిల్లాల మీదుగా వర్షాల ప్రభావం కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మధ్య కోస్తాంధ్ర కావచ్చు, తూర్పు telangana జిల్లాల్లో కూడా ఎక్కువ ప్రభావం ఉండే అవకాశాలు రానున్న రోజుల్లో కనిపిస్తుంది. సో ఈ అప్డేట్స్లో ఏదైనా మార్పులు ఏదైనా వచ్చేసి ట్రాక్ కొంచెం అటు ఇటు అయినా కానీ నేను క్రమంగా అప్డేట్స్ ఇస్తుంటాను కాబట్టి అందరూ ఫాలో అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు మనం ఏమంటే ఎలా ఉండబోతుంది పరిస్థితి, ఆ పరిస్థితికి నేనేం యాక్షన్ తీసుకోవాలా, నా నుంచి నేనేమి ఇవ్వగలుగుతానంటే మీకు ఎలా ఉండబోతుంది పరిస్థితి, ఎలా ఉండే అవకాశాలు ఉన్నాయి, ఏ ప్రాంతం మీదుగా వస్తుంది అన్న దాని గురించి అప్డేట్ ఇస్తాను. మీరేం అప్డేట్ చేసుకోవాలనంటే నేను నా నా అంటే నా పక్కన వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, సో నేనేం యాక్షన్ తీసుకోవాలా, నేను వచ్చేసి ప్రభుత్వ సహాయం తీసుకోవాలా, లేకపోతే ఎన్డీఆర్ఎఫ్ బృందాలకు కాల్ చేయాలా, లేకపోతే నేను ఎక్కడికైనా వేరే ప్లేసెస్కి వెళ్ళాలా అన్నది మీ యొక్క ఆలోచన ఉండాలా. సో ఇట్లా మన ఇద్దరం కలిసి పనిచేస్తే డెఫినెట్గా దీన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చు. అలానే ఇంకొకటి ఏంటంటే ఇంకొక ముఖ్యమైన విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే మనకు తుఫాను వల్ల గాలులు గాలులు ఎక్కువ ఉంటుంది, వర్షాలు కూడా ఉంటుంది. సో వర్షాలు ఏ ప్రాంతంలో ఉంటుంది అంటే పూర్తి స్థాయిలో సెంట్రల్ ఏపీ. దీని గురించి స్పెషల్గా వర్షాల గురించి మాత్రమే స్పెషల్గా రేపటి వీడియోలో నేను అందజేస్తాను. సో డెఫినెట్గా అందరూ ఎప్పుడు వీడియోస్ను వచ్చేసి అందరికీ షేర్ చేయండి, అందరికీ అందాలా, చాలా మందికి వచ్చేసి ఉపయోగపడాలా అన్న నేపథ్యంతో నేను పనిచేస్తున్నాను. మీరు కూడా అదే చేస్తే పరులకు ఉపకారం చేయడం అనేది చాలా మంచి ధర్మం. సో డెఫినెట్గా అందరూ పాటిస్తాం. Thanks for watching this video అండి.